ఏ మనం ఎటన్నా పోబుద్ది అవుతున్నదే, పోదామా ఎటన్నా?
మనం మక్క తెచ్చుకుందామా?
ఈ రోజు ఆదివారం, ఈ రోజు ఏమన్నా తెచ్చుకుందామా మరి? స్కూల్ కూడా బంద్ ఉంది.
ఏం తెచ్చుకుందామే చెప్పుల్లి కదా, జల్ది జల్ది పోయేద్దాం. బాగా రోజుల ఏమైనా స్పెషల్ తెచ్చుకుందామా? నాకు కూడా తినాలనిపించింది, ఏమన్నా ఆలోచిద్దామా?
ఐడియా! మక్కలు ఉన్నాయి కదా పక్కకు.
ఆ, అవును కదా.
తెద్దామా మక్కలు మరి?
తెద్దాం పద.
అవునే, సరైన ఐడియా ఇచ్చినావు.
మరి మనం మక్కలు తెచ్చుకొని ఉడకబెట్టుకొని తిందామా?
అవును అవును, తెచ్చుకొని తిందాం, కానీ మనకే భయం పడుతుంది కదా, ఎవరైనా కావాలి కదా. ఆ ఐడియా, సంజయ్ అన్న, సుప్రియక్క వస్తారు కదా, వెళ్దామా మరి? వాళ్ళకి అడుగుదామా మరి?
వెళ్దాం పద.
అటు ఇటు చూద్దాం మరి, ఎవరైనా వస్తున్నారేమో.
అవును కదా.
సంజయ్ అన్న వస్తున్నాడు కదా, వస్తున్నాడు.
వస్తున్నాడు కదా సంజయ్ అన్న. కదా సంజయ్ అన్న.
సంజయ్ అన్న, సంజయ్ అన్న, ఎటు పోతున్నావు? ఇట్రా. నువ్వు ఇట్రా. మెల్లగా పోరా. సంజయ్ అన్న, మేము మక్కలకు పోతున్నాం, నువ్వు సుఖ వస్తావా?
నేను సుఖ వస్తా మక్కలకు. నాకు సుఖ మక్కలు తినబుద్ధి, నేను బి వస్తా మీకు.
సరే మరి పోదామా మరి?
మనం అందరం ఐదుగురు కూడా అందరం చిన్నగా ఉన్నాం, ఇంకోళ్ళకైనా తీసుకొని పోదామా?
అబ్బా, పెద్దోళ్ళు వాళ్ళు ఉన్నారు. ఆ సుప్రియక్క వస్తదేమో, సుప్రియక్కకు అడుగుదామా మరి?
పద మరి అడుగుదాం.
సరే పదండి, మరి వెళ్దాం.
ఇదేందక్క దీంట్లో అంత బండలు దుబ్బ ఉన్నది, ఎక్కడి నుంచి తెచ్చినావు? కొనుకొచ్చినావా?
అయ్యో, ఏం చేయాలా? ఇగో నాలుగు సార్లు వేస్తే రెండు మనకల తొగలు మొత్తం దుబ్బ దుబ్బ ఉన్నాయి, మొత్తం మస్కు పడ్డది, మొత్తం అంతా ఖరాబ్ అయిపోయినాయిరా సుప్రియ. ఏం చేద్దాం ఇక? వేసిన నాలుగు సార్లకు రెండు మనకలు వెళ్ళినాయి మనకు తొగలు. ఏం చేద్దాం ఇక?
ఏంటి జ్యోతక్క ఇంత దుబ్బున్నది, నువ్వు ఎట్లా చేస్తావు, ఇంత కష్టపడుతున్నావు?
కష్టపడబడుతుంది, కష్టపడితేనే మనకు దొరుకుతది అన్నం.
కానీ ఇంత రాళ్ళు ఉండద్దు కదా అక్క, నువ్వు వెళ్తావు కదా, నీకు తెలియదు అక్క.
ఏం చేద్దాం రా, మనకు కర్మ అట్లా ఉన్నదిగా, గరీబోళ్ళది బతుకులు అంతే ఉంటాయి మనవి.
మరి ఇప్పుడు అక్క దీనికి ఎంత చేస్తావని ఇక నువ్వు?
ఇక అయిపోయినాయి, ఇక కొద్దిగంత ఉన్నాయి ఇక.
ఇక అయిపోయింది, ఒకటే శాతం ఉన్నది. ఇక చేసేసి నాకు కూడా వంట చేసుకునేది ఉన్నది.
సరే అక్క, నేను ఇంటికి వెళ్తా మరి. మా అమ్మ ఉపాధికి వెళ్ళింది, వెళ్ళొచ్చింది, వంట చేయాలక్క, సరేనా?
సరే సరే, వెళ్ళిరా వెళ్ళిరా.
మనం గంత దూరం నుంచి వస్తున్నాం కానీ సుప్రక్క ఉన్నదో లేదో.
సుప్రక్క ఉంటది ఇంటికన్నా. సుప్రక్క ఎటు పోతుంది అని సుప్రక్క ఇంటికన్నే ఉంటది. ఏదన్నా ఒక సుప్రక్క ఇంటికన్నే ఉంటది. ఏదన్నా ఒక పని చేసుకుంటా పని చూద్దాం.
సుప్రక్క ఏం చేస్తున్నావు? సుప్రక్క ఏం చేస్తున్నావు?
ఏం లేదురా, ఇగో ఇంటికానే ఉన్నా, మిరపకాయలు ఎండ పెడుతున్నా. మా అమ్మ మిరపకాయలు ఎండ పెట్టమన్నది, 3 రోజుల ఎండ పెడుతున్నా.
అవునా?
ఏంది మరి మీరంతా ఇటు వచ్చిండ్రు, ఎటు వెళ్తున్నారు అందరు?
ఏం లేదక్క, నీ అక్కనే వచ్చినాం.
ఏం పని పడ్డది నాటుతోటి మీకు?
అబ్బా ఏం లేదక్క, మక్కెన్లు తినబుద్ధి అవుతున్నది, పోదామా? మేము పోతున్నాం, మీ ఇద్దరు సుఖ వస్తారేమో అడగడానికి వచ్చిన.
అబ్బా అక్కలు పోతున్నారు, మనం పోదామా?
నువ్వెందుకు వస్తావు మరి, నువ్వు ఇక్కడనే ఉండు, నేను తీసుకొస్తా కదా నీకు.
అబ్బా నేను కూడా వస్తా మీతో, లేకుంటే ఇవి అన్ని కింద ఎత్తిస్తా.
అవును, నువ్వు ఎప్పుడు నా మాట విన్నావు మరి, ఇప్పుడు విన్నదానికి నడు వెళ్దాం. సరే వెళ్దాం పదండి, మా చెల్లెలు కూడా వస్తది నాతోటి.
సరే వెళ్దాం గాని మనం దొంగతనం చేసినాం, కాస్త జాగ్రత్తగా ఉండు అందరు.
సరే సరే మనం వెళ్దాం మరి.
సరే వెళ్దాం పదండి, మళ్ళీ ఎండ అవుతది.
సరే వెళ్దాం, మనకి ఇక్కడనే ఎండ అవుతది. సరే మనం తొందరగా వెళ్ళొద్దాం నడండి.
అవునక్క వస్తున్నాయి అక్క మక్కెన్లు, కానీ ఇక్కడ ఎండిపోయినాయి. ముందట పోయి తెంపుకుందాం అక్క.
సరే మరి ముంగటన్నా పోయి చూద్దాం, మంచిగా.
ఈడ తెంపుకుందామా అక్క?
సరే, మరి ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ తెంపుకొని వెళ్దాం, నడండి తొందరగా.
ఏ రాజీ, నువ్వు తీసుకో, రెడీ ఉండు ముట్టి. ఇది కాదే.
ఏ, చూసి తెంపు, పాడైతే తెంపు, మరి వేస్ట్ అయితే తినబి రాదు.
గట్టిగా ఉన్నాయి ఇవి.
మంచిగా.
తొందరగా తెంపండి, వాళ్ళు వస్తారు ఎవరన్నా. సరే, మీకు పర్లేదు, తొల్లాలి.
అది అక్క, నాకు తెంపి కదా.
ఏ చేనోళ్ళు వస్తారు, పోదాం నడుల్లి.
మళ్ళీ సాయంత్రం తెంపియాల.
సరే, సాయంత్రం వద్దాం. సుప్రియక్క, మక్కల పొట్టు తీయాలా?
సరే, తీయండి రా, తొందరగా తీయండి.
సుప్రియక్క, మక్కల పొట్టు తీయాలా?
తీయండి, తీయండి, తొందరగా తీయండి, మంట పెట్టినాగా.
ఉడికినాయి, పద, చెట్టు కిందకి తీసుకొని పోయి తిందాం.
పోదాం.
మంచిగా ఉన్నాయి. మంచిగా ఉన్నాయి. మంచిగా ఉన్నాయి. సూపర్ ఉన్నాయి. చాలా బాగున్నాయి.
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Thank you video చూసినందుకు. మన కొత్త ఛానల్, మన Village Children channel మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ గంటగా కొట్టేసుకోండి, ఎందుకంటే నోటిఫికేషన్ ముందు రావడం వల్ల మీకు మా వీడియో ముందు మీకే వస్తుంది. అలాగేనా ఫ్రెండ్స్, మక్క దొంగలు ఎలా ఉంది వీడియో మీకు నచ్చినట్లయితే చెప్పేసాను కదా, ఇంకేంది, చలో వెళ్దాం, పదండి.